శుభోదయం, అందరికీ నమస్కారం. అనునిత్యం రమణులతో అనే శీర్షికలో భాగంగా ఈరోజు ఒక కుంటి కోతి కథను తెలుసుకుందాం. రమణుల వారు స్కందాశ్రమంలో ఉన్నప్పుడు అక్కడ చెట్లు బాగా పెరిగి ఉండేవి. ఆ చెట్లపై అనేక కోతులు నివాసం ఉండేవి. ఆ కోతులకు ఒక రాజు చాలా బలంగా బలిష్టంగా ఉండేది. అది ఒకరోజు వేరే కోతుల మీద దాడి చేసింది. అలా దాడి చేసినప్పుడు కొత్తగా వచ్చిన కోతులలో ఒక కోతిని అది బాగా కొరికి కాలు విరిచేసింది. దాంతో ఆ కోతి పడిపోయింది. చనిపోయిందిలే అని ఆ కోతుల రాజు వెళ్ళిపోయాడు తన దండుతో పాటు. ఇది ఆశ్రమంలో పడ్డది. చెట్టు మీద నుంచి కిందికి పడి కాలు పూర్తిగా దెబ్బతిన్నది. రమణుల వారు అది చూసి ఆ కోతిని దగ్గరకు తీసుకొని ప్రేమతో దాని కాలికి కట్టుకట్టి మేలు చేశారు. అది తేరుకుంది. తరువాత ఆ కోతులు, బలమైన కోతులు, ఆ కోతుల రాజు మరొక్కసారి వచ్చారు ఆశ్రమానికి. అప్పుడు ఆ కుంటి కోతి రమణుల వారిని ఇలా తడుతూ దాన్ని చూపించింది. రమణుల వారికి అర్థమైంది, ఆ కోతే దీన్ని బాగా కొరికి బాధించి కాలు విరిగేలా చేసిందని అర్థమై ఇంకా ప్రేమగా కోతిని లాలిస్తూ దానికి ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతూ దానికి ప్రత్యేకమైన ఆహారం ఇస్తూ ప్రేమతో చూసుకునేవాడు. అది అంత సహజంగా రమణుల వారితో కలిసిపోయింది, కలిసి మెలిసి ఉండిపోయింది. అప్పుడప్పుడు ఏవైనా ఆపదలు వచ్చేటట్టుంటే రమణుల వారు ఏదైనా పొరపాటు చేస్తే ఆ కోతి రమణుల వారికి రెండు దెబ్బలు కొట్టేది. ఇది తప్పు, ఇది చెయ్యొద్దు అని హెచ్చరించేది. అందరినీ నమ్ముతావు అని హెచ్చరించేది ఆ కోతి. అంత తెలివైన కోతి అతనితో సన్నిహితంగా ఉండి ఆశ్రమంలోనే పెరిగింది. శుభం భూయాత్.